సంస్కృత సుభాషితం అనువాద పద్యం 81. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దుర్జన పరివర్త విద్యాలంకృతోషిష మణినా భూషితో సర్పః కిమాసౌ న భయంకరః. భావం: ఎంత విద్యావంతుడైనా చెడ్డవాడిని దగ్గరకు చేరనీయకూడదు. అలాగే మణితో అలంకరించబడిన పాము భయంకరమైనదే కదా, దాని దగ్గరకు వెళ్ళలేము. అధికమైన విద్యావంతుడైన గాని చెడ్డవాడిని చెంతకు చేరనీకు. ఉరగము మణితో మెరయుచునున్నగాని అది అతి భయంకరమైన దంచు నెరుగు. అది అతి భయంకరమైన దంచు నెరుగు.